బానావా బాగున్నా సార్ ఏం విశేషాలు ఏం కథ చెప్పండి ఏం కదా బాద్రో పట్టం అనేది తిరిగాలి సేవ మరి ఉద్యోగం అనే ఉంటుంది ఏమైనా దొరికినా ఏమి అంతే దొరికంటే ఉద్యోగం దొరుకుతాయి అవునా ఏం లేదు మన వచ్చిన పద్నాలుగు అంతస్తులు ఉంది కదా అవునవును వాళ్ళు నీకు ఉద్యోగ స్వామి అందులో అంతకంటే సంతోషం సార్ ఏమి పోనికి సూపర్ ఏజర్ ఉద్యోగం పోనికి లిఫ్ట్ ఆపరేటర్ సెక్యూరిటీ గార్డ్ ఏం ఉద్యోగం పోనికి అవి కాదంట కొత్తగా అవుతున్నారు కదా పద్నాలుగు అంతస్తుల పైన వాళ్ళకు దిష్టి బొమ్మ అవసరమైందట నిన్నే తీసుకెళ్ళి అక్కడ నిలబెడతారట మా టేట్ పోతే డిస్ట్ బొమ్మని రండి అని అన్నీ తీసుకొని నిలబెడతామేమో అబ్బా నేను తీసుకొని నేను నిలబెట్టడం కాదురా వాళ్ళకి డిస్ట్ బొమ్మలో లేని టాలెంట్ ఏదో నీకు ఉందంట అందుకోసమే వాళ్ళకు చాలా చాలా అద్భుతంగా ఉంటుందని వాళ్ళ అది అనమాట నీ టాలెంట్ అనేది ఎట్లా ఉందో నువ్వు ఓకే కదా ఏ ఒక్క నిమిషం ఏ రాకేష్ ఇక్కడ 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 ఏ రకేష్ హాయ్ సార్ బాగున్నావా బాగున్నా సార్ బాగున్నావా బాగున్నావు బాగున్నావు మనకు కలిసినప్పుడు మొత్తం నీ సమస్యలన్నీ జరిపితాయి నాకు ఆ సమస్యలు నేను విన్న తర్వాత ప్రపంచంలో ఉన్న సమస్యలన్నీ నీకే ఉన్నాయని అనిపించింది ఇందుకు ఆ సమస్యలు తీరిపోనాయా లేదా దీని ఉండే వల్ల ఇప్పటికే దాన్ని తీరిపోయినాయి సార్ అన్నీ తీరిపోయినాయి ఏం ప్రాబ్లం లేదు ప్రాబ్లమ్ అయితే ఏం లేదు సార్ మన ఊరు అంత బాగుందా ఊరు బాగుంది మా అంత సూపర్ ఉండవు ఊర్లో ఉన్నోళ్ళు అందరు బాగుండరా అందరితోటి ఏమో కానీ మనం బాగుంటే చాలు మనకు మనం సమస్యలు లేకుండా ఉంటే బతికే చాలు ఓకే ఓకే నీకు ఒక మాట గుర్తుందా నీకు ఒక్క మాట అంటే ఆ మాట చెప్పు ఎప్పుడు చూసుకో ఒక మాట మీద అది కాదు రకేష్ చెప్ప ఆరు నెలల క్రితం నేను నీకు పదివేలు తీసుకున్నావు కదా అది ఆ అప్పు తీర్చేది ఉందా లేకుంటే ఏమైనా మర్చిపోయినావా కాదండి నేను తీసుకున్నట్టు గుర్తైతే ఉంది ఓకే ఓకే సంతోషం గుర్తు ఉంది ఎంత ఉంటే సంతోషమే అది మరి ఏం కథ ఇంతకి కొంచెం టైం పడుతుంది కొంచెం టైం పడుతుంది అంటున్నావు కానీ దేనికి తీర్చడానికా మరచిపోవడం పడుతుంది అన్నమాట